యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాసం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనకల కిష్టయ్య సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుల కేటీఆర్ మరియు జగదీష్ రెడ్డిల దిష్టిబొమ్మలను దహనం చేశారు. మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీలో స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన దిష్టిబొమ్మలను దగ్ధం చేయడం జరిగిందని, ఇకనైనా టిఆర్ఎస్ పార్టీ నాయకులు నోరు అదుపులో పెట్టుకోవాలని, కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధి పనులకు టిఆర్ఎస్ పార్టీ నాయకులకు చేతనైతే సహకారం సలహాలు అందించాలని, మీ పాలన నచ్చకపోతే తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించారని ఈ విషయం మర్చిపోవద్దని, నోరు అదుపులో పెట్టుకోవాలని మాట్లాడాలని, ఇష్టానుసారంగా మాట్లాడితే ఊరుకునేది లేదని మీడియా ద్వారా హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రమేష్, మండల మాజీ అధ్యక్షులు గరిస రవి, మార్కెట్ చైర్మన్ భీమ్లా నాయక్, మాజీ ఎంపీటీసీలు పలుసం సతీష్, సహదేవ్ బద్దం, సంజీవరెడ్డి, కాసుల వెంకన్న, యూత్ అధ్యక్షులు ప్రవీణ్, బత్తిని పాండు, సత్తిరెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు మతిభ్రమించి మాట్లాడుతున్న జగదీశ్వర్ రెడ్డి గారిని, మతిభ్రమించి మాట్లాడుతున్న జగదీశ్వర్ రెడ్డి, మతిభ్రమించి మాట్లాడుతున్న జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేసీఆర్, కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి. ఒక దళిత స్పీకర్ పై మతిభ్రమించి మాట్లాడుతున్న జగదీశ్వర్ రెడ్డి, మతిభ్రమించి మాట్లాడుతున్న జగదీశ్వర్ రెడ్డి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కేటీఆర్, కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి. స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి జగదీశ్వర్ రెడ్డి వెంటనే, స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి వెంటనే.
ఈరోజు వలిగొండ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు గౌరవ భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈరోజు కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు దహనం చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ యొక్క దిష్టి బొమ్మలు దహనం దేనికోసం చేసినామంటే, మొన్న జరిగిన అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి మతి భ్రమించి ఏం మాట్లాడాలో తోయకుండా మన యొక్క దళిత స్పీకర్ అయినటువంటి స్పీకర్ గారిని ఆహ్వానించి అవమానకరంగా దుర్భాషలాడటం జరిగింది. కావున దానికి నిరసనగా ఈరోజు వాళ్ళ యొక్క దిష్టిబొమ్మలు దానం చేయడం ఈరోజు జరిగింది. మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ఇకనైనా బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు బుద్ధి తెచ్చుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చీ వద్దని చెప్పే వాళ్ళని దించేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది. కాంగ్రెస్ పార్టీ ఆర్థిక పరిస్థితి వాస్తవానికి రాష్ట్రంలో పరిస్థితి బాగాలేకున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని ఏదో రకంగా మీరు చేసిన అప్పులు నెత్తిలేసుకొని అప్పులకు మిత్తిలు కట్టుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంటే వీళ్ళు ఓరో లేక ఈరోజు నోటికి వచ్చినట్టు వీళ్ళకు కనీసం అవపడతలేదు, కళ్ళు మూసుకుపోయి వీళ్ళకి నోటికి వచ్చినట్టు స్పీకర్ అని కూడా గౌరవం లేకుండా కూడా ఈరోజు దళిత స్పీకర్ని అగౌరవపరిచినందుకు ఈరోజు దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని తగలబెట్టడం జరిగింది. ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్ద
పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వలిగొండ రోడ్లో కేటీఆర్ జగదీశ్వర రెడ్డి దిష్టిబొమ్మను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పగలగొట్టడం జరిగింది. ఎందుకనగా కాంగ్రెస్ పార్టీ మీద మా దళిత స్పీకర్ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి టిఆర్ఎస్ పార్టీ అహంకారానికి నిదర్శనంగా నిన్న హరీష్ రావు అట్లే మాట్లాడుతుండు, కేటీఆర్ కూడా అట్లే మాట్లాడుతుండు. ఒక మనుషులు విలువ, ఒక గవర్నమెంట్, ఒక పద్ధతి లేకుండా పైసల బలుపుతోటి 10 ఏళ్ళు కాంగ్రెస్, 10 ఏళ్ళు తెలంగాణ ప్రజలను దోసుకున్న పైసల బలుపుతోటి మాట్లాడుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పిసిసి పిలుపు మేరకు ఇక్కడ దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది.
మా ప్రియతమ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము ఇక్కడ కేటీఆర్ మరియు జగదీశ్వర్ రెడ్డి గారి చిత్రపటాలకు నిప్పు అంటే దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే దళిత కుటుంబానికి చెందిన మహానాయకుడు స్పీకర్ ప్రసాద్ గారిని అనుచిత వాక్యాలతోటి హేళన చేసినటువంటి ఈ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు, కేటీఆర్ గారులకు రాష్ట్ర ప్రజలు మొన్న సంవత్సరం కిందనే మీ పరిపాలన బాగలేదని బుద్ధి చెప్పడం జరిగింది. అయినా కూడా వీళ్లకు అధికారం కోల్పోయిన బాధతోటి ఏదేదో ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ మానుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్నో హామీలను నెరవేరుస్తుంది. మీరు 10 సంవత్సరాలు మీ యొక్క ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏలినా కూడా మనిషికి ఒక్కొక్క మంత్రి అయితేంది, ఎమ్మెల్యే అయితేంది, దాదాపు వేల కోట్లను హరించి ప్రభుత్వ సొమ్మును కొల్లగొట్టి మీరు ఇళ్లలో దాచిపెట్టుకురు, బయటి దేశాలల్లో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటారు. ప్రజలందరూ గమనించి మిమ్మల్ని ఇంట్లోనే ఉండుర్రు అని చెప్పిన విషయం తెలుసు అందరికీ. మీరు ప్రభుత్వానికి అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ సలహాలు సూచనలు ఇవ్వాలి, కానీ ఏదో ఒకటి బురద చల్లాలి అది ఇది అని చేయకూడదు. మీరు ఇది ఇటువంటివి చేస్తే ప్రజలే మరొకసారి కూడా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో వరుణుడు కరుణించి 10 సంవత్సరాలు వర్షాకాలం అయ్యి ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఉన్నారు. ఇప్పుడు దాదాపుగా 2 సంవత్సరాల నుంచి ప్రజలంతా రైతులంతా అగోహపడుతున్నారు. వర్షాలు లేవు, నీళ్లు లేవు, ఎన్నో విధాలుగా బాధపడుతుంటే అట్లయినా కూడా మీరు చేసిన అప్పులకు దాదాపు 7,000 కోట్లను రుణాలు కట్టుకుంటా ఇచ్చిన హామీలను కొన్ని నెరవేర్చుకుంటా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో పరిపాలిస్తున్నారు. అయినా కూడా మీరు ఈ పరిపాలనను చూసి ఓర్వలేక మరొకసారి కూడా అధికారంలోకి వస్తుందని ఏదేదో ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఉదాహరణకు ఒక విషయం చెప్తున్నా, ఈ మన ప్రాంత ప్రజలకు దాదాపుగా రాజశేఖర రెడ్డి గారు
పెద్దలకు, ఉన్న లీడర్లకు,
కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి.
మా ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్తే. దళిత నాయకుడిని అనుమానపరిచిన చిన్న చూపు చేసినందుకు దిష్టి బొమ్మ వలిగొండ మండలంలో దిష్టి బొమ్మ చేసిన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ధన్యవాదాలు. Thank you.